ప్రసంగి గ్రంథం ప్రశస్త గ్రంథం, ప్రసంగి గ్రంథం ప్రశస్త గ్రంథం.
యేసుక్రీస్తు వారి శుభనామమున మీకందరికీ ఆహ్వానం. మన పాఠం ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం. సావధానంగా వినండి. సొలొమోను ఈ ప్రసంగం రాస్తున్నాడు. అంటున్నాడు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు. విందు జరుగుతున్న ఇంటికి పోవటం కంటే ప్రలాపిస్తున్న ఇంటికి పోవటం మేలు. ఎందుకనగా మరణము అందరికీ వస్తుంది గనుక బ్రతికేవారు దానిని మనస్కరిస్తారు. నవ్వటం కంటే దుఃఖపడడం మేలు. ఏలయనగా ఖిన్నమైన ముఖము హృదయమును గుణపరుస్తుంది. జ్ఞానుల మనసు ప్రలాపించే వారి ఇంటి మీద ఉంటుంది. అయితే బుద్ధిహీనుల తలంపు సంతోషించే వారి మధ్య ఉంటుంది. బుద్ధిహీనుల పాటలు వినటం కంటే జ్ఞానుల గద్దింపు వినడం మేలు. ఏలయనగా బాన కింద చిటపటమనే చితుకుల మంట ఎలాంటిదో బుద్ధిహీనుల నవ్వు అలాంటిదే. ఇది వ్యర్థమే. అన్యాయము చేయటం వలన జ్ఞానులు తమ బుద్ధిని కోల్పోతారు. లంచం పుచ్చుకొనటం చేత మనస్సు చెడిపోతుంది. కార్యారంభము కంటే కార్యాంతము మేలు. అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. ఆత్రపడి కోపపడవద్దు. బుద్ధిహీనుల అంతరింద్రియములందు కోపము సుఖనివాసము చేస్తుంది. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ఈ అధ్యాయంలో సొలొమోను తన చిట్ట చివరి ప్రయోగం చేస్తున్నాడు. సూర్యుడి క్రింద ఉన్న ప్రతి ప్రయోగము సొలొమోను స్వయంగా చేసి చూచిందే. దేనివల్ల తృప్తి దొరుకుతుంది, దేన్ని అనుభవిస్తే నిజమైన ఆనందం కలుగుతుంది అంటూ అన్వేషించసాగాడు. పదార్థశాస్త్రం, ప్రకృతి పరిశీలన కొంతవరకు తనను తృప్తిపరిచాయి. కాని సంపూర్ణమైన సంతృప్తి అతనికి ఎండమావుల్లాగే కనిపించింది. అప్పుడు వేదాంతంలోకి అడుగుపెట్టాడు. మనస్తత్వశాస్త్రాన్ని మనసారా పరిశోధించాడు. సుఖభోగాలు ఎన్నెన్నో ముఖం మొత్తే వరకు అనుభవించాడు. కర్మసిద్ధాంతం, ప్రారబ్ధ వేదాంతం ఒకటేమిటి, అన్ని రకాల పరిశోధనలు కొనసాగించాడు. స్వార్థం, స్వకీయ వ్యాసంగాలు, మతాచారాల అనుష్ఠానం వీటిలో ఏవీ అతని ఆత్మను తృప్తిపరచలేకపోయాయి. హృదయానికి సంపూర్ణమైన తృప్తి క్రీస్తునందే కలుగుతుంది. ఐశ్వర్యము మానవునికి ఆత్మతృప్తిని కొనిపెట్టజాలదు.
లోకమంతటిలో మహాధనికుడైన సొలొమోను ఈ మాట అంటున్నాడు. ఇప్పుడు చిట్ట చివరి ప్రయోగం చేస్తున్నాడు. నీతి, నైతిక ప్రవర్తన, నీతిమత్వం మొదలైన అంశాలు అతణ్ణి నింపేశాయి. పొరుగువాడికి మంచి చెయ్యి, స్వంత లాభం కొంత మానుకొని పొరుగువానికి తోడ్పడు. కొందరున్నారు, వారు సమాజంలో ఎంతో పై అంతస్తుకు చెందినవారు. వారు మామూలు మనుషులతో కలిసి మెలిసి తిరగరు. వారి పిల్లలను కూడా బీద పిల్లలతో కలవనీయరు. వారు ఎక్కువగా పై తరగతి మనుష్యులు వెళ్లే చర్చికే వెళ్తుంటారు. వారిది పై అంతస్తు. ఇలాంటి వ్యక్తులకు సొలొమోను పరిశీలనాత్మకమైన తలంపులు అందిస్తున్నాడు. నీకు మంచి పేరుందా? అది సుగంధ తైలము కంటే మంచిది. అతడు ఎవరి జోలికి పోడు, చాలా మర్యాదస్తుడు, ఎప్పుడూ చిరునవ్వుతో కనిపిస్తాడు. అందరూ అతణ్ణి మెచ్చుకుంటారు. అందరితో అతనికి మంచి సంబంధాలున్నాయి. అతడు చనిపోయినప్పుడు సమాధి కార్యక్రమం జరిగిస్తూ పాస్టరు అతణ్ణి ఎంతో ప్రశంసిస్తాడు. అతణ్ణి పరలోకంలోకి నెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. కాని దానివల్ల అతని ఆత్మకు ఏమి ప్రయోజనం? సామాజిక సాంఘిక కార్యక్రమాలలో పాల్గొంటాడు, ప్రతిదానికి తల ఊపుతాడు. కాని స్వయంగా అతడు చేసేదేమీ ఉండదు. వారికి అబద్ధానికి నిజానికి భేదం తెలియదు. ప్రస్తుతానికి పని గడుపుకొని పోతూ ఉంటారు. ఇలాంటి మర్యాదస్తులు చివరికి ఆధ్యాత్మిక శూన్యంలోకి వెళ్ళిపోతారు. ఇలాంటి ఆధ్యాత్మిక నపుంసకులు ఎందరో ఉన్నారు. తటస్థ విధానం మంచిది కాదు. దుఃఖాన్ని విషాదాన్ని తాత్కాలికంగా తప్పించుకోవడానికి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. సమాధి వరకు నవ్వుతూ వెళతారు. ఆ తరువాత నిత్యత్వపు జీవితంలో వారికి నిత్య విషాదమే. ఎంత మంచి సమాధి కార్యక్రమం అని కాపరికి అభినందనలు చెప్పు. కాని ఆ చనిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు? అతని నిత్యత్వం ఎలాంటిది? ఇది ఎవరూ ఆలోచించరు. చచ్చినవాణ్ణి పాతేసి వచ్చి స్నానాలు చేసి చక్కని విందు ఆరగిస్తూ హాస్యోక్తులు పలుకుతూ నవ్వుకుంటారు. మరణానికి అవతల ఏముందో ఎంతమంది ఆలోచిస్తున్నారు? ఆ వ్యక్తి రక్షించబడిన వాడేనా? క్రీస్తునందు అతనికి దేవునితో సరైన సంబంధం ఉన్నదా? వారికది అంత ముఖ్యమనిపించదు. వారు పరోపకారంలో పట్టభద్రులు, కాని పరలోక విషయములో నిష్టదరిద్రులు. ఒక జ్ఞాని నిన్ను విమర్శించినప్పుడు దాన్ని కృతజ్ఞతతో అంగీకరించు.
నిన్ను ఊరిక పొగిడే వ్యక్తిని కూడా గమనించు. కుక్కలు పిల్లులు రెండూ అవసరమే. కుక్క యజమాని క్షేమాన్ని కోరుతుంది. పిల్లికి యజమాని ఉన్నా పోయినా తన తిండి తనకు దొరికితే చాలు అనుకుంటుంది. ప్రతిదానికి కోప్పడొద్దు. అందరితో స్నేహంగానే ఉండు. అవసరమొస్తే రాజీపడు. నీ వ్యాపారం అభివృద్ధి పొందడం అది నీకు ముఖ్యం అంటుంది వాణిజ్య కళ. వారితో వీరితో అందరితో బాగా ఉండు, పని గడుపుకో. శనివారం రాత్రి వరకు నీ ఇష్టం వచ్చినట్లు బ్రతుకు, తిను, తాగు. ఆదివారం చక్కగా ప్రార్థన మందిరానికి వెళ్ళు, పాటలు పాడు, మోకరిల్లు, నిలువబడు, సాష్టాంగపడు, నీవు అందరిలాగే ఉండు. ఇది ఆధునిక వేదాంతం. ఇలాంటి ద్విమనస్కత చాలామందిలో ఉంది. ఇది కేవలము ఆత్మవంచన. ఇదే ప్రసంగి యొక్క పరిశోధన. 10వ వచనం నుండి, ఈ దినముల కంటే మునుపటి దినములు ఎందుకు క్షేమకరములు అని అడగవద్దు. ఈ ప్రశ్న వేయడము జ్ఞానయుక్తము కాదు. జ్ఞానము స్వాస్థ్యమంత ఉపయోగము. సూర్యుని కింద బ్రతికే వారికి అది లాభకరము. జ్ఞానము ఆశ్రయాస్పదము, ద్రవ్యము ఆశ్రయాస్పదమే. అయితే జ్ఞానము దానిని పొందిన వారి ప్రాణమును రక్షిస్తుంది. ఇదే జ్ఞానము వలన కలిగే లాభం. దేవుని క్రియలను ధ్యానించు. ఆయన వంకరగా చేసిన దానిని ఎవడు చక్కపరుస్తాడు? సుఖదినమునందు సుఖంగా ఉండు, ఆపద్దినమందు యోచించు. తాము చనిపోయిన తరువాత జరిగే దానిని నరులు తెలుసుకొనకుండా దేవుడు సుఖదుఖములను జతపరిచి ఉన్నాడు. వింటున్నారా? జ్ఞానము మంచి స్వాస్థ్యము. ఇలాంటి వారసత్వం గలవారు ఎల్లప్పుడూ సంపన్నులే. సామెతల గ్రంథంలో జ్ఞానము అని వచ్చినప్పుడెల్లా ఆ జ్ఞానము క్రీస్తే అని గుర్తించాము. క్రీస్తే మనకు జ్ఞానమై ఉన్నాడు. క్రీస్తులేని జ్ఞానము మత విషయిక మౌఢ్యానికి నడిపిస్తుంది. డబ్బు మనకు కాపుదల అంటే కొంతవరకు నిజమేగాని డబ్బునే దేవుడిగా ఎంచుకొని సిరికి దాసుడివై క్రీస్తును పోగొట్టుకోవడం నిత్య నష్టం. క్రీస్తునందలి జ్ఞానం మనకు నిత్య జీవం. యోహాను సువార్త 17వ అధ్యాయంలో యేసు ప్రభు ప్రార్థన చేస్తూ అన్నాడు, అద్వితీయ సత్యదేవుడవైన నిన్ను నీవు పంపిన క్రీస్తును ఎరిగి ఉండడమే నిత్యజీవం. మనకు జ్ఞానమై ఉన్న క్రీస్తు ద్వారా పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు సంక్రమిస్తుంది. 15వ వచనం నుండి, మా వ్యర్థ సంచారముల కాలములో నేను వీటినన్నిటినీ చూచాను. సొలొమోను ఒప్పుకుంటున్నాడు, అతడు చేసిన విహారయాత్రలు, ప్రయాణాలు అంతా వ్యర్థ సంచారమే. సొలొమోను కాలికి బలపం కట్టుకొని తిరిగి తిరిగి వీటినన్నిటినీ పరిశీలించాడు, అధ్యయనం చేశాడు. వాటినన్నిటినీ ఒకచోట చేర్చి పరిశోధనాత్మకమైన ప్రసంగ వ్యాసం రాశాడు. నీతిని అనుసరించి నశించిన నీతిమంతులు కలరు, దుర్మార్గులై ఉండి చిరాయువులైన దుష్టులు కలరు. నీతిమంతులు ఎన్నో హింసలకు గురి అవుతారు. పాత నిబంధన కాలంలో నీతిమంతులకు 20% హింసలే వచ్చాయి. కానీ కొత్త నిబంధన భక్తులకు 80% వచ్చాయి. దుర్మార్గులు ఇంకా బలిష్ఠులై ఎక్కువ కాలం బతుకుతున్నారు. సైతానుకు కూడా బలహీనులు అక్కర్లేదు, వాడికి బాగా బలమున్నవారు కావాలి. అందుకే సైతాను తన వారికి ఎక్కువ కండరాల బలమిచ్చి వారిని దేవుని బిడ్డల మీదికి ఉసికొల్పుతున్నాడు. దేవుని బిడ్డలు క్రీస్తునందున్న మహాకృపచేత బలవంతులై ఉంటారు. అధికముగా నీతిమంతుడవై ఉండవద్దు అనగా నీ నీతి నీ స్వంతది కాదు, యేసు నీతి నీకు ఆరోపించబడింది. అతిగా నీతి ప్రదర్శన చేసే వ్యర్థ ప్రయత్నం మానుకో. అధికముగా జ్ఞాని కావద్దు. యేసు జ్ఞానం నీకుంటే దాన్ని ప్రదర్శించడానికి నీవేమీ ప్రయాసపడనక్కర్లేదు. వెలుగు తనను గురించి తాను ప్రచారం చేసుకోనక్కర్లేదు. నీ నీతి, నీ జ్ఞానం అప్రయత్నంగానే ఇతరులకు కనపడతాయి. అధికముగా దుర్మార్గపు పనులు చేయకు, అనగా దుర్మార్గపు పనులు చేస్తూ అందులో అతిశయిస్తూ రెచ్చిపోవద్దు. బుద్ధిహీనంగా తిరగవద్దు. సిగ్గు లేకుండా నలుగురిలో నీ తెలివి తక్కువతనాన్ని ప్రదర్శించుకుంటావా? ఇలాంటి పనులు చేస్తుంటే నీ కాలమునకు ముందుగా నీవు చనిపోతావు. అకాల మృత్యువు నిన్ను పొట్టన పెట్టుకుంటుంది. మంచిని పట్టుకో, దానిని చెయ్యి విడువవద్దు, గట్టిగా పట్టుకో. దేవుని యందు భయభక్తులు గలవాడివై వీటినన్నిటినీ కొనసాగించు. పట్టణమందు ఉన్న 10 మంది అధికారుల కంటే జ్ఞానము గలవానికి జ్ఞానమే ఎక్కువైన ఆధారం. 10 మంది అధికారులు అజ్ఞానులైతే అంతకంటే ఒక్క జ్ఞాని మేలు. అతడు పట్టణాన్ని కాపాడగలడు. పాపము చేయక మేలు చేస్తూ ఉండే నీతిమంతులు భూమి మీద ఒక్కడైనా లేడు. ఈ లోకంలో స్వతహాగా ఏ పాపము లేనివాడు, ఏ పాపము చేయనివాడు ఎవ్వడూ లేడు. మనుష్యులందరూ పాపులై పాపం చేస్తూ దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అయితే క్రీస్తునందలి విశ్వాసము చేత మనము నీతిమంతులమవుతున్నాము. యేసుక్రీస్తు తన నీతిని మనకు ఆరోపిస్తున్నాడు.
చెప్పుడు మాటలు వినవద్దు. అలా విని నీ పనివానికి నీవు అన్యాయం చేస్తే, అతడు నిన్ను శపిస్తే, అది నీవు వింటే ఆ శాపము నీ మీదికి వస్తుంది. చెప్పుడు మాటలను లక్ష్యపెట్టవద్దు. చాడీలు చెప్పేవారు నీ చుట్టూరా చాలామంది ఉంటారు. నిన్ను ఎరిగినవాడు ఎవడో నిన్ను తిడతాడు. అది నీవు విని నీవు అతణ్ణి తిడతావు. అప్పుడు అతడి వల్ల నీవు, నీ వల్ల అతడు ఇద్దరూ చెడిపోతారు. నీవు మార్గమధ్యంలో అటూ ఇటూ చూడకుండా తిన్నగా నడిచిపో. నీవు జీవము గల మనిషివి. ఉసూరుమంటూ తోటకూర కాడలాగా ఊగిసలాడవద్దు. నీవు క్రీస్తుకు మాత్రమే చెంది ఉన్నావు. నీ యజమాని సైతాను కాడు, లోకం కాదు, శరీరము కాదు, నేత్రాశ కాదు, జీవపు డంబము కాదు. వేషధారణ బ్రతుకు మానేయి. ప్రార్థనలో, ఉపవాసములో, దాతృత్వములో నీ ఆధ్యాత్మిక జీవితాన్ని వేషధారణ దెబ్బతీస్తుంది. యువతీ యువకులారా, మీ పెద్దలు వేషధారులైతే వారిని అనుసరించకండి. క్రీస్తు మీ మాదిరి. శూన్యం, నిరర్ధక జీవితం, ద్విమనస్కత, నకిలీ నైతిక ప్రదర్శన వీటిని సిలువ వెయ్యండి. నాస్తికుడినైనా ప్రభువు దగ్గరికి నడిపించవచ్చును గాని స్థిరపడిపోయిన క్రైస్తవ వేషధారులను మార్చడం దేవుడికి కూడా ఎంతో కష్టం. ఈ వేషధారి సువార్త వింటున్న కొద్దీ ఫరోలాగే తన హృదయాన్ని ఇంకా ఇంకా గట్టిపరుచుకుంటాడు. ఇది చాలా విషాదకరం. నీవు అనేక మారులు ఇతరులను శపించావని నీకే తెలిసి ఉన్నది గదా. ఒకరినొకరు శపించుకోవడం, చెడ్డ తిట్లు తిట్టుకోవడం స్వవినాశనానికి కారణమవుతాయి. 23వ వచనం, ఇదంతా జ్ఞానం చేత నేను శోధించి చూచినదే. ఇది సొలొమోను యొక్క జ్ఞాన పరిశోధనాత్మక ప్రసంగ వ్యాసం. జ్ఞానాభ్యాసం చెయ్యాలని నేను అనుకున్నాను, కాని అది నాకు దూరమైపోయింది. సత్యమైనది దూరముగా బహులోతుగా ఉన్నది. అనగా జ్ఞానయాత్ర బహుదూరయాత్ర. అంతేకాదు, జ్ఞానం లోతైనది. దాని దూరమెంతో లోతెంతో సొలొమోనంతటి జ్ఞానికి అంతుబట్టలేదు. దూరము అంటే పొడవు, వెడల్పు, ఎత్తు, లోతు. ఈ జ్ఞానము యొక్క ఘనపరిమాణం ఏ మానవ మాతృనికి లెక్క తేలదు. దానిని పరిశీలన చేసేవాడు ఎవడున్నాడు? సూర్యుడి క్రింద, ఆకాశము క్రింద ఉన్న ఏ మనిషికి అది సాధ్యం కాదు. వివేచించడానికి, పరిశోధించడానికి, జ్ఞానాభ్యాసం చేయడానికి, సంగతుల యొక్క హేతువును తెలుసుకోవడానికి భక్తిహీనత బుద్ధిహీనత అని, బుద్ధిహీనత వెర్రితనమని గ్రహించడానికి నా మనస్సు నిలిపాను. అనగా నా మనస్సును కేంద్రీకరించాను. వివేచన, పరిశోధన, జ్ఞానాభ్యాసం ఇవన్నీ సొలొమోను వ్యాసంగాలు.
ప్రతి విషయానికి హేతువు తెలుసుకోవాలి. మన విశ్వాసమునకు హేతువేదో అడిగేవారికి సాత్వికముతో జవాబు చెప్పాలి. భక్తి లేనివాడు బుద్ధిహీనుడు, బుద్ధిహీనుడు వెర్రివాడైపోతాడు. ప్రకృతి సంబంధికి ఆధ్యాత్మిక విషయాలు వెర్రితనమనిపిస్తాయి. సొలొమోను ఏకాగ్రతతో ఈ అంశాలను పరిశోధించాడు, ఆలోచించాడు, చర్చించాడు. వాటినే ఇప్పుడు ప్రసంగిస్తున్నాడు. మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించేది ఒకటి నాకు కనపడింది. అది వలల వంటిదై ఉరుల వంటి మనస్సును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచివారు దానిని తప్పించుకుంటారు, గాని పాపాత్ములు దాని వలన పట్టుబడతారు. ఇక్కడ ప్రసంగి ఒక స్త్రీని గురించి మాట్లాడుతున్నాడు. ఆమె ఎన్నో ఉరులు తన మనస్సులో పెట్టుకొని ఉన్నది. ఆమె మనసులో ఎన్నో వలలున్నాయి. ఆమె చేతులు పాపబంధకాలు, శృంఖలాలు. దేవుని యందు భయభక్తులు కలవారు ఆమె బారి నుండి సులభంగా తప్పించుకోగలరు. గాని పాపులు, పాపక్రియలకు అలవాటు పడేవారు ఆమెకు వశమైపోతారు. వ్యభిచారిణులారా, లోకస్నేహము దేవునికి విరోధమని మీరు ఎరుగరా అంటూ యాకోబు పత్రిక ప్రశ్నిస్తున్నది. 27వ వచనం. సంగతుల హేతువు ఏమైనది అని కనుగొనడానికి నేను ఆయా కార్యములను తరచి చూడగా ఇది నాకు కనపడిందని ప్రసంగినైన నేను చెప్తున్నాను. అయితే నేను తరచి చూచినా నాకు కనపడనిది ఒకటి ఉన్నది. అదేమనగా 1000 మంది పురుషులలో నేను ఒకణ్ణి చూచాను, గాని అంతమంది స్త్రీలలో ఒక్కతను చూడలేదు. ఇది ఒకటి మాత్రము నేను కనుగొన్నాను. ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించాడు గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ప్రసంగి చెప్తున్నదంతా ఏమిటి? అతడు నీకేమి సత్యాన్ని బోధిస్తున్నాడు? ప్రసంగి అనుభవాలు ఎలాంటివి? అతని పరిశోధన అంతా సూర్యుని కింద జరుగుతున్నది మాత్రమే. మానవుడికి అన్నీ ఉన్నాయి, కాని క్రీస్తుకు బయట అతని బ్రతుకంతా శూన్యమయమే. సొలొమోను మేధావి, అతనికి విస్తారమైన ధన సంపదలున్నాయి. అందం, సౌందర్యం మొదలైన అంశాలలో ఎవ్వరూ అతనికి నేర్పేది ఏదీ లేదు. సూర్యుని క్రింద, ఆకాశం క్రింద ఏ దేశమేగినా ఎక్కడ కాలిడినా దేవుడు లేని బ్రతుకులు అగమ్యములు. శూన్యమంటే ఏమిటి? సృష్టి ఆరంభంలో భూమి నిరాకారమై శూన్యంగా ఉంది. అట్టి భూమికి అందాలు సంతరించి సౌందర్యంగా తీర్చిదిద్దినవాడు పరిశుద్ధాత్మ. క్రీస్తునందు మిమ్మును నూతన సృష్టిగా తీర్చిదిద్దుతున్నవాడు పరిశుద్ధాత్మ.
ప్రకృతి పరిశీలన మొదలైనవన్నీ మనలను దేవుని వద్దకే నడిపిస్తాయి. రోమాపత్రిక 1వ అధ్యాయం 20వ వచనం, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తి, దేవత్వము జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటపడుతున్నాయి. క్రైస్తవ సోదరీ సోదరులారా, వింటున్నారా? మీరు శాస్త్ర విజ్ఞానాన్ని పరిశోధిస్తున్నారా? ఎందుకు? ఏమి సాధించదలుచుకున్నారు? దేవుణ్ణి మహిమపరచడానికా, లేక మీరు గొప్పవారై పేరు ప్రఖ్యాతులు గడించటానికా? అలాగైతే చిట్ట చివరికి మీరు ప్రసంగితో కలిసి అంతా వ్యర్థము అని పాట పాడాల్సి ఉంటుంది. మానవుడా, నీ ఉనికిని గురించిన దేవుని ఉద్దేశ్యమేమిటి? అజ్ఞానము వల్ల మూఢత్వం పెరుగుతుంది, కాని ఆత్మకు తృప్తి కలగదు. పని, కళలు, సంగీతం, సాహిత్యం, వేదాంతం ఇవన్నీ నీ మనసుకు కొంతకాలం నిషా కలిగించవచ్చు, కాని నీ ఆత్మలో శూన్యం అలాగే ఉండిపోతుంది. సమృద్ధి జీవితానికి తాళపు చెవి క్రీస్తు చేతిలో ఉంది. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతావు. కాలానికి స్థలానికి మనము బందీలం. ఇక్కడ ఉండి ఇక్కడి జ్ఞానంతో జీవిత మర్మాలను తెలుసుకోవడం అసాధ్యం. మానవుడికి తన జీవితం మీద ఎంత అధికారముంది? మరణంతో అంతా మట్టిలో కలిసిపోతుంది. మానవుని సమస్య జీవన్మరణ సమస్య. మానవుడు ప్రత్యేక సృష్టి. అతడు జంతువు కాడు, మృగము కాడు. నిత్యత్వము చేత ప్రభావితమైన జీవితాలు విలువలను కాపాడుకుంటాయి. లోకంలో చెడుగు ఉన్నది. మనము దేవుని బిడ్డలము గనుక దేవుని రాజ్యమును నీతిని మొదట వెదకాలి. అప్పుడు మన అక్కరలన్నీ తీరుతాయి. దేవుడు చేసిన నీతిమంతులే దేవుని రాజ్యములో పరిపాలకులు. ఇంత బ్రతుకు బ్రతికి చివరికి నరకములో పడే కంటే అసలు నీవు పుట్టకుండా ఉంటే బాగుండేది కదా. ఒకసారి ఇస్కరియోతు యూదాను గురించి ప్రభువు ఏమన్నాడు? నీ తల్లి నిన్ను కనకుండా ఉంటే ఎంత బాగుండేది. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ప్రసంగి గ్రంథాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఇందలి సత్యాలను లోతుగా ధ్యానించండి. మానవుడిలో సహజంగా పోటీ మనస్తత్వం ఉంది. ఇతరుల కంటే నేను మించిపోవాలని, నేను స్వంతగా పనిచేసి ఏదో గొప్పవాడినైపోవాలని మానవుని సహజ వాంఛ.
తప్పిపోయిన కుమారుడి జబ్బు అదే. నా తండ్రి, నీతో లెక్క ముగించుకుంటాను, నన్ను స్వంతగా బతకనియ్యి, నా జోలికి రావద్దు, నా బతుకు నేను చూసుకోగలను. ఇదే మనస్తత్వం కలిగిన వారు తప్పిపోయిన కుమారునితో పాటు కవల పిల్లలు కారా? దేవుని బిడ్డలు కష్టించి మంచి పని చేస్తారు, పోటీ కోసం కాదు. దేవుడిచ్చిన తలాంతు తమ శక్తి సామర్థ్యములకు అనుగుణంగా దేవుడిచ్చినదే. ఇతరులతో పోల్చుకొని నిన్ను నీవు హెచ్చించుకొని అవతల వ్యక్తిని తగ్గించవద్దు. దుర్లాభాపేక్ష మంచిది కాదు. దేవుని సంఘమందు నీవు ఒకడివి. మనమంతా దేవుని కుటుంబం. మానవుని కీర్తి కండూతి బాబెలు గోపుర నిర్మాణాన్ని జ్ఞాపకం చేస్తుంది. మతప్రమేయం లేని మనుషులము అని చెప్పేవారు తమ సొంత మతాలను అంటిపెట్టుకునే ఉంటారు. మతాలు దేవుణ్ణి వాడుకుంటాయి. అది దేవుని దృష్టిలో నీచం. కాని దేవుడు మనుషులను వాడుకుంటాడు. అది దేవుని కృప. దేవుని వాక్యమే మన విశ్వాస ప్రమాణం. దేవుడు చెప్పేది ఎక్కువ వినాలి. క్రైస్తవుల ఆర్థిక దృక్పథం క్రీస్తు యొక్క దృక్పథమే. దేవుని బిడ్డలారా, వింటున్నారా? ధనసేకరణ మన గమ్యం కాదు. దాని ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి. పేరు ప్రఖ్యాతుల యావతో దేవునికి దూరమైపోతున్న తప్పిపోయిన కుమారులు తిరిగి రావాలి. మానవునికి దేవుడు శక్తి సామర్థ్యములిచ్చాడు, పనిచేసే నేర్పు ఇచ్చాడు, పంటలు పండే భూమినిచ్చాడు. అందుచేత మనిషి ఈ వనరులన్నిటి విషయములో దేవుని గృహ నిర్వాహకుడై ఆయనను మహిమపరచాలి. కలలు, దర్శనాలు క్రైస్తవ జీవితంలో పరిమితమైన ప్రయోజనం కలవి. మన అనుభవాన్ని బట్టి వాక్యాన్ని వివరించకూడదు. వాక్యాన్ని బట్టి మన అనుభవాలను అవసరమొచ్చినప్పుడల్లా మార్చుకుంటూ ఉండాలి. దేవుడే మన నిత్య భవిష్యత్తును నిర్ణయించేవాడు. దేవుని బిడ్డలారా, పాఠమంతా మనకు ఇదే సత్యాన్ని బోధిస్తున్నది. మరణము అనే సంఘటన మనందరికీ తప్పనిసరి. దుఃఖము, శ్రమలు మనలను క్రమశిక్షితులను చేస్తాయి. మనము గతకాలంలో జీవించలేము గదా. సుఖభోగాల వెంట పరుగులు పెట్టే కంటే హృదయంలో జ్ఞానం అంకురించటం ముఖ్యం. సొలొమోను చెప్పిన ప్రతి మాట కొత్త నిబంధనలోని సత్యాలతో సరిపోల్చుకోవాలి. ప్రియ సోదరీ సోదరులారా, నీవు యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకునిగా, ప్రభువుగా ఎరుగుదువా? యేసే నీకు జ్ఞానం, పరిశుద్ధత, నీతి, విమోచన అయి ఉన్నాడా? అయితే ఈ పాఠం నీకోసమే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సహాయము నిత్యత్వము పర్యంతము మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.